హలో అందరికీ, welcome to gumagumalade vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి గ్రీన్ చికెన్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం నేను హాఫ్ కేజీ వరకు చికెన్ని ఇలా వాష్ చేసి ఒక బౌల్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి ఈ పసుపు ఉప్పు చికెన్కి బాగా కలిసేలాగా చేత్తో ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత ఇందులోనే ఒక అరబద్ద వరకు నిమ్మకాయ ముక్కని రసం పిండి తీసేసుకోండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసం కూడా చికెన్కి బాగా పట్టేలాగా ఒకసారి చేత్తో కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 6 నుండి 7 పచ్చిమిరపకాయలని, కారం పచ్చిమిరపకాయలు ఇవి, కారం లేవు అంటే కాస్త ఎక్కువగానే తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక కట్ట కొత్తిమీరని ఇలా కట్ చేసి వేసేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా బాగా హీట్ అయిన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఆనియన్ని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఈ ఆనియన్ అనేది ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. మీరు ఆనియన్ని మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు మనం పచ్చిమిర్చితో పాటు. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు దాకా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ ఒక ఉప్పు పసుపు వేసి కలిపెట్టుకున్న చికెన్ని వేసేసుకోండి. ఈ చికెన్ అంతా ఆయిల్కి బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి 5 నుండి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. అప్పుడు చికెన్లో వాటర్ అనేది ఇలా రిలీజ్ అయ్యి ఈ వాటర్తోనే మనకి చికెన్ అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోవాలి. మధ్యలో అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే మనకి చికెన్ అనేది ఆల్మోస్ట్ మగ్గి ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అయిపోతుంటుంది అనమాట. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ 70% కుక్ అయిపోయినట్టే చికెన్. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసేసుకోండి. నాకు ఇక్కడ లైట్ ఫోకస్ తోటి పెరుగు అనేది అంత క్లియర్గా కనిపించట్లేదు. ఇప్పుడు ఈ పెరుగు అంతా చికెన్లో బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి పెరుగు కూడా బాగా కుక్ అయ్యేలాగా ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసి ఇప్పుడు టేస్ట్కి సరిపడేంత సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకోండి. మనం సాల్ట్ ఆల్రెడీ ముందుగానే వేసాం కాబట్టి కొంచెం చూసుకుంటూ వేసుకోండి. ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకో 2 నిమిషాలు మగ్గనివ్వాలి.
2 నిమిషాల తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ప్యూరీని కూడా వేసేసి చికెన్కి బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 5 నుండి 10 నిమిషాల పాటు ఈ ప్యూరీ అనేది పచ్చివాసన పోయేంత దాకా బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలుతున్నప్పుడు 1 టీ స్పూన్ వరకు కసూరి మేతిని నలిపి తీసుకోండి. ఇప్పుడు ఈ కసూరి మేతి ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఫైనల్గా మనకి ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాము అంటే మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. green chicken curry గెస్ట్లు వచ్చిన చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. జీడిపప్పు ఉంటే వాడుకోవచ్చు, బట్ జీడిపప్పు లేకపోయినా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే ఈ గ్రీన్ చికెన్ని మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.